ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ప్రకృతితో మమేకమయ్యే జీవన విధానానికి పొంగల్ పండుగ స్ఫూర్తినిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సాయుధ దళాల మాజీ సైనికులు జాతీయ చైతన్యానికి సజీవ స్తంభాలుగా నిలిచారని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. స్వయం సమృద్ధ ఇంధన రంగం దిశగా భారత్ ఒక కీలక మైలురాయిని సాధించిందని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి చెప్పారు. భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య రాజ్కోట్ వేదికగా జరుగుతున్న మూడవ వన్డే మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగుతోంది. వార్తల వివరాలు. ప్రకృతితో మమేకమయ్యే జీవన విధానానికి పొంగల్ పండుగ స్ఫూర్తినిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ నివాసంలో ఈ రోజు ఏర్పాటు చేసిన పొంగల్ వేడుకల్లో ప్రధానమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేడుకలను ఉద్దేశించి ప్రసంగిస్తూ సజీవమైన తమిళ సంస్కృతి యావత్ దేశానికి చెందిన ఉమ్మడి వారసత్వమని కొనియాడారు. నేడు పొంగల్ ఒక ప్రపంచ పండుగగా మారిందని నరేంద్ర మోదీ మాట్లాడుతూ,
पोंगल एक ग्लोबल फेस्टिवल बन चुका है। तमिल समुदाय इसे उत्साह के साथ मनाते हैं, उसमें मैं भी एक हूं। इसमें अन्नदाता की मेहनत, धरती और सूर्य के प्रति आभार का भाव है। साथ ही ये पर्व हमें प्रकृति, परिवार और समाज में संतुलन बनाने का रास्ता दिखाता है।
ఇదే సమయంలో దేశంలోని వివిధ ప్రాంతాలు కూడా లోరీ, మకర సంక్రాంతి, మాఘ్ బిహు వంటి పండుగలు జరుపుకుంటున్నాయని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా దేశ విదేశాల్లోని భారతీయులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక తమిళ సంస్కృతి ప్రకారం రైతును తమిళులు జీవన విధానానికి పునాదిగా భావిస్తారని చెప్పారు. రైతులను శక్తివంతంగా మార్చడానికి కేంద్ర ప్రభుత్వం నిరంతరం నిబద్ధతతో పనిచేస్తోందని తెలిపారు. దేశంలో వ్యవసాయాన్ని పర్యావరణానికి అనుకూలంగా మార్చడానికి రాబోయే కాలంలో స్థిరమైన వ్యవసాయ పద్ధతులు, నీటి నిర్వహణ, సహజ వ్యవసాయం వంటి పద్ధతులను విస్తృతంగా అందుబాటులోకి తీసుకువస్తామని ప్రధానమంత్రి పేర్కొంటూ,
अगली पीढ़ी के लिए मिट्टी को स्वस्थ रखना, पानी को बचाना और संसाधनों का संतुलित उपयोग करना सबसे जरूरी है। मिशन लाइफ, एक पेड़ मां के नाम, अमृत सरोवर, इसी भावना को आगे बढ़ाते हैं। हम खेती को अधिक सस्टेनेबल और पर्यावरण के अनुकूल बनाने के लिए निरंतर काम कर रहे हैं। इन सभी क्षेत्रों में हमारे युवा नई सोच के साथ आगे बढ़ रहे हैं।
సాయుధ దళాల మాజీ సైనికులు జాతీయ చైతన్యానికి సజీవ స్తంభాలుగా నిలిచి భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిస్తున్నారని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. న్యూఢిల్లీలో జరిగిన సాయుధ దళాల మాజీ సైనికుల దినోత్సవాన్ని ఉద్దేశించి రక్షణ మంత్రి ఈ రోజు మాట్లాడుతూ, మాజీ సైనికులు వారి క్రమశిక్షణ, నాయకత్వం, ధైర్యం సమాజానికి మార్గనిర్దేశం చేస్తాయని, దేశ నిర్మాణంలో తోడ్పడతాయని చెప్పారు. మాజీ సైనికుల యూనిఫాం, పని ప్రదేశం మారవచ్చేమో కానీ వారి హృదయాల్లో దేశభక్తి, సేవాభావన అలాగే ఉన్నాయని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. స్వయం సమృద్ధ ఇంధన రంగం దిశగా భారత్ ఒక కీలక మైలురాయిని సాధించిందని కేంద్ర పెట్రోలియం, సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. Indian Oil, Bharat Petro Resources లిమిటెడ్ల సంయుక్త ప్రాజెక్ట్ అయిన ఊర్జా భారత్ పీటీఈ లిమిటెడ్ అబుదాబిలోని ఆన్షోర్ బ్లాక్ వన్లో తేలికపాటి ముడి చమురును విజయవంతంగా కనుగొందని హర్దీప్ సింగ్ పూరి సామాజిక మాధ్యమం పోస్టులో తెలియజేశారు. ఇటువంటి అంతర్జాతీయ భాగస్వామ్యాలు భారతదేశ ఇంధన భద్రతను మరింత బలోపేతం చేస్తాయని ఆయన పేర్కొన్నారు. ఈ విజయం భారతీయ సంస్థల సాంకేతిక నైపుణ్యం, అంకితభావాన్ని ప్రతిబింబిస్తుందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ముప్పైవ సంచిక ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల ఇరవై మూడవ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. లక్షద్వీప్లోని కవరట్టిలో ఉమ్మడి సాయుధ దళాల మల్టీ స్పెషాలిటీ వైద్య శిబిరాన్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వర్చువల్ విధానంలో ప్రారంభించారు. అనంతరం ప్రసంగిస్తూ భారత నావికాదళం నిర్వహిస్తున్న ఈ భారీ వైద్య శిబిరం స్వస్థ్ భారత్ దార్శనికతను ముందుకు తీసుకువెళ్తుందన్నారు. మారుమూల ప్రాంతాలలోని పౌరులకు సైతం నాణ్యమైన ఆరోగ్య సంరక్షణను చేరువ చేస్తుందన్నారు. సమగ్ర స్క్రీనింగ్, ముందస్తు రోగ నిర్ధారణ, సకాలంలో వైద్య సలహా, ఉచిత మందుల పంపిణీ మొదలగు ఆరోగ్య ప్రయోజనాలను ఈ వైద్య శిబిరం అందిస్తుందని రాజ్నాథ్ సింగ్ పేర్కొంటూ,
कि भारतीय नौसेना बारह से सत्रह जनवरी के बीच लक्षद्वीप और मिनिकॉय आइलैंड में एक मल्टी स्पेशलिटी मेडिकल कैंप का आयोजन कर रही है। इस मेडिकल कैंप के माध्यम से आर्म्ड फोर्सेज मेडिकल सर्विसेज की tri services team, advanced diagnostic facilities, इसमें planned surgeries and cataract operations भी शामिल हैं। हमारी सरकार स्वस्थ भारत के संकल्प के साथ काम कर रही है। हमने हेल्थ सेक्टर में न सिर्फ फिजिकल इंफ्रास्ट्रक्चर को बढ़ावा दिया है, बल्कि आयुष्मान भारत और जन औषधि केंद्र जैसे इनिशिएटिव्स के माध्यम से लोगों की वेलबीइंग का भी ध्यान रखा है।
కృత్రిమ మేధస్సుకు సంబంధించి వచ్చే నెలలో ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్కు భారత్ ఆతిథ్యం ఇవ్వనుంది. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఈ విషయాన్ని ఈరోజు వెల్లడించారు. ఐఐటి మద్రాసులో పొంగల్ వేడుకలకు హాజరయ్యేందుకు నగరానికి వచ్చిన ఆయన సంస్థ పురోగతిని సమీక్షించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ విద్య, ఆరోగ్య సంరక్షణ వంటి రంగాలలో కృత్రిమ మేధస్సు ప్రపంచవ్యాప్త వినియోగం రోజురోజుకు పెరుగుతుందని మంత్రి పేర్కొన్నారు. దేశ విద్యా విధానంలో కృత్రిమ మేధను అంతర్భాగంగా చేస్తామని మంత్రి ప్రకటించారు. పాఠశాల స్థాయి నుండి ఉన్నత పరిశోధనల వరకు అన్ని భారతీయ విద్యా సంస్థలలో బోధనా మాధ్యమంగా మాతృభాషకు ప్రాధాన్యత ఉంటుందని ఆయన ఈ సందర్భంగా స్పష్టం చేశారు. భారత నౌకాదళానికి చెందిన ఐఎన్ఎస్వి కౌండిన్య అరుదైన ఘనత సాధించింది. ఇటీవల గుజరాత్లోని పోర్బందర్ నుంచి బయలుదేరిన ఐఎన్ఎస్వి కౌండిన్య ఒమన్ రాజధాని మస్కట్లోని పోర్ట్ సుల్తాన్ కాబూస్కు ఈరోజు విజయవంతంగా చేరుకుంది. ఎటువంటి ఇంజన్ లేకుండా పూర్తిగా తెరచాపల సహాయంతో పయనించి తన గమ్యాన్ని చేరింది. గత డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ప్రారంభమైన ఈ నౌక దాదాపు పద్నాలుగు వందల కిలోమీటర్ల ప్రయాణాన్ని పదిహేడు రోజుల్లో పూర్తి చేసింది. మస్కట్కు చేరుకున్న అనంతరం ఓడలోని సిబ్బంది సంబరాలు చేసుకున్నారు. అజంతా గుహల్లోని ఐదవ శతాబ్దం నాటి పెయింటింగ్లోని ఒక నౌక నుంచి ప్రేరణ పొందిన ఆధునిక భారత నిపుణులు ఐఎన్ఎస్వి కౌండిన్య రూపంలో దానిని పునఃసృష్టించారు. దీని నిర్మాణంలో పురాతన విధానాలనే అవలంబించడం గమనార్హం. దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం హిందూ మహాసముద్రంలో భారతీయ నావికులు అనుసరించిన సాంప్రదాయాన్ని ప్రతిబింబించేలా కొబ్బరి తాడు, సహజ రబ్బర్ను ఉపయోగించి ఈ నౌక తెరచాపలను అల్లారు. అందువల్ల ఈ నౌకను స్టిచ్డ్ షిప్గా కూడా పిలుస్తారు. సముద్ర ఉప్పు నీటి నుంచి రక్షణ కోసం దీనికి సహజ సిద్ధ జిగురు పూతను వేశారు. భారత్, న్యూజిలాండ్ జట్ల మధ్య రాజ్కోట్ వేదికగా జరుగుతున్న మూడవ వన్డే క్రికెట్ మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగుతోంది. రెండు వందల ఎనభై ఐదు పరుగుల లక్ష్య ఛేదనలో న్యూజిలాండ్ ముప్పై ఆరు ఓవర్లు పూర్తయ్యేసరికి రెండు వికెట్లు నష్టపోయి రెండు వందల పరుగులు చేసింది. విజయానికి ఇంకా ఎనభై నాలుగు బంతుల్లో ఎనభై ఐదు పరుగులు చేయాల్సి ఉంది. New Zealand batsmen Daryl Mitchell, Will Young నూట యాభై నాలుగు పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పి జట్టుని విజయం వైపుగా తీసుకెళ్తూ క్రీజులో కొనసాగుతున్నారు. అంతకుముందు కేఎల్ రాహుల్ సెంచరీతో రాణించడంతో భారత్ రెండు వందల ఎనభై నాలుగు పరుగులు చేసింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈ రోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై మూడు వేల ఆరు వందల ఇరవై ఏడు పాయింట్ల వద్ద నష్టాలతో ప్రారంభమై చివరికి రెండు వందల నలభై ఐదు పాయింట్ల నష్టంతో ఎనభై మూడు వేల మూడు వందల ఎనభై రెండు వద్ద స్థిరపడింది. నిఫ్టీ సైతం అరవై ఆరు పాయింట్లు నష్టపోయి ఇరవై ఐదు వేల ఆరు వందల అరవై ఐదు వద్ద ముగిసింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రకృతితో మమేకమయ్యే జీవన విధానానికి పొంగల్ పండుగ స్ఫూర్తినిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సాయుధ దళాల మాజీ సైనికులు జాతీయ చైతన్యానికి సజీవ స్తంభాలుగా నిలిచారని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. స్వయం సమృద్ద ఇంధన రంగం దిశగా భారత్ ఒక కీలక మైలురాయిని సాధించిందని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి చెప్పారు. భారత్, న్యూజిలాండ్ జట్ల మధ్య రాజ్కోట్ వేదికగా జరుగుతున్న మూడవ వన్డే మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగుతోంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.